ఐసిస్ ఉగ్రవాదం వైపు ఆకర్షితులవుతున్న హైదరాబాద్ యువతపై జాతీయ దర్యాప్తు సంస్థ ఫోకస్ పెట్టింది. ఇంటర్నెట్ ద్వారా మెయిల్స్, చాటింగ్ చేస్తూ ఐసిస్ వలలో పడి నగరంలో విధ్వంసానికి కుట్ర చేస్తున్నారు. ఇప్పటికే ఉన్నారు. అలాగే గత కొన్ని నెలలుగా ఇలాంటి వారిని గుర్తించి అదుపులోకి తీసుకునే NIA వారిపై అభియోగ పత్రం దాఖలు చేసింది.
హైదరాబాద్ నగరంపై ఐసిస్ ఉగ్రవాదులు చేస్తున్న భారీ విధ్వంసకర కుట్రను జాతీయ దర్యాప్తు సంస్థ NIA అధికారులు, పోలీసులు ఎప్పటికప్పుడు భగ్నం చేస్తూ వస్తున్నారు. నగరంలో పేలుళ్లకు కుట్ర పన్నిన కేసులో 8 మంది ఐసిస్ సానుభూతి పరులపై NIA అభియోగ పత్రం దాఖలు చేసింది. పాతబస్తీకి చెందిన Abdul bin Ahmed Al Amoudi, Ibrahim Yazdani, Habib Mohammed, Mohammed Ilyas Yazdani, Muzaffar Hussain Rizwan, Yasir Naimatullah, Mohammed Ataullah Rehman, Abdul Rauf ISIS ఉగ్రవాదానికి ఆకర్షితులై పేలుళ్లకు కుట్ర పన్నారని అభియోగ పత్రంలో NIA కోర్టుకు వివరించింది. నిందితులను జూన్లో అరెస్ట్ చేసిన NIA వీరంతా సామాజిక మాధ్యమాల్లో ఐసిస్ ఉగ్రవాదుల ప్రసంగాలకు ఆకర్షితులయ్యారని తెలిపింది. సిరియాలో ఉంటున్న ఐసిస్ ఉగ్రవాది మొహమ్మద్ ఇర్ఫాన్ హ్యాండ్లర్ గా వ్యవహరించి వీరందరినీ హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర పన్నేలా పురిగొల్పినట్లు వివరించింది. నిందితుల ఇళ్లలో జరిపిన సోదాల్లో పేలుడు పదార్థాలు, ఉగ్రవాద సాహిత్యం స్వాధీనం చేసుకున్నట్లు చార్జ్షీట్లో NIA తెలిపింది. వీరంతా ఐసిస్ ఉగ్రవాదులతో ప్రాక్సీ సర్వర్లతో చాటింగ్, మెయిల్ ద్వారా నిరంతరం సంప్రదింపులు జరిపారని వివరించింది.